పన్నెండో వార్డు, నాగర్కర్నూలు జిల్లా పన్నెండో వార్డుల పిల్లగాడు బడికి పోతుంటే కుక్కలు ఎమ్మడిచ్చి కరిచినాయి.
ఎంతమంది కలిసి? పది మంది.
ఒక పది మంది దగ్గర కరిచినాయి సార్ కుక్కలు. ఇంకా ఈడ ఈడ మొత్తం కరిచినాయి.
చూపి, చేయి చూపి.
ఇంకా ఈడ ఈడ.
గతంలో ఎప్పుడైనా ఇట్లా కరిచినాయా మీకు?
ఇంతకుముందుకు ఒకసారి కరిచిండే సార్. కరిస్తే ఇక దాని గురించి చర్యలు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా కుక్కలు ఎక్కువైన వల్ల ఇప్పుడు ఎవరు చర్యలు తీసుకుంటలేరు. మున్సిపాలిటీ వాళ్ళు దయచేసి ఇది కుక్కలు అది పట్టుకుపోయేది చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇంతవరకే ఓ కొడుకు చచ్చిపోయిండు. ఇప్పుడు మళ్ళా కొడుకు పిల్లగానికి మళ్ళీ కుక్క కరిచింది. ఆ కుక్కలు బడికి పోతుంటే కరిచినాయి. మళ్ళీ ఆ కుక్కలు ఏం చేస్తారు? మొత్తం పట్టుకపోతేనే సరిపోయి. ఇంటికెళ్ళి ఉండొద్దు, ఒక్క కుక్క కనపడద్దు. ఏవి దక్కనీయవు, కోళ్ళను పిల్లలను ఏవి దక్కనీయవు.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు నుంచి ఉన్నాయమ్మా చాలా?
చాలా రోజులా సార్. ఉండాటి కుక్కలు ఉండాడి ఈంతున్నాయి, అవి అక్కడిక్కడ తిరుగుతున్నాయి, ఈంతున్నాయి.
ఎంతమందికి ఎవరికి కంప్లీట్ చేయలేదా మీరు?
ఎవరికి ఇస్తాం, మాకు తెలియంది ఎవరికి ఇస్తాం సార్ మేము. మాకు ఏది తెలియదు. పోతా కూలి పోతా ఇంటికి వస్తా, కూలి పోతా ఇంటికి వస్తా. పిల్లలు ఇంటికి వెళ్ళి ఉన్నది ఎవరు చూస్తారు? ఇంకా వాళ్ళ తిప్పల కొద్ది వాళ్ళు, తల్లి తిప్పల కొద్ది తల్లి ఇంట్లో ఉంటుంది, తండ్రి తిప్పల కొద్ది తండ్రి పనికి పోతాడు. ఇంకా నా తిప్పల కొద్ది నేను కూలి పోలి పోతా. ఎవరు ఉండరు ఇంటికాడ. బడికి పోతుంటే ఆ పిల్లల మధ్యలోనే కరుస్తాయి. ఓ పొయ్యి వస్తుంటే పోయేటప్పుడు వచ్చేటప్పుడు.
అంటే ఊళ్ళో ఎంతమందికి ఎవరికైనా కరిచినాయా?
ఇంతకు ముందు ఏం కరిచినావు కానీ నిన్న మాత్రం పది మందికి ఆసరా కలిసిన కరిచినాయి పిల్లలకే.
నా మనవని ఎవరు పట్టించుకుంటారు? ఊళ్ళో పది మంది పిల్లలు, మా వడ్డీల పిల్లలు వస్తున్నాయి కుక్కలు పీకి పెడుతున్నాయి. తెల్లాలు పొద్దు దగ్గర కట్టెలు పట్టుకొని బాదార్ల పట్టి కూర్చుంటున్నాం. మాకు భయం అవుతుంది. పిల్లలు బడికోకుండా చదువుకోకుండా ఒక్క పూట బళ్ళు పెట్టిండ్రు. బడికోకుండా ఇంటికాడ ఉంటున్నారు మా పిల్లలు. కుక్కలను ఎవరు పట్టించుకుంటలేరు, పెద్ద మనుషులు పట్టించుకుంటలేరు, నాయకులు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. మరి మేము ఏం చేయాలి? పిల్లలని గతి ఏంది? సన్న పిల్లలు పెద్దోళ్ళు గారు కాక పట్టనికే సన్న పిల్లలకు ఎట్ట చేయాలో ఎవరు పట్టించుకుంటారు? పెద్ద మనుషులు ఎవరు ఉండరు. ఏం కథ? సన్న పిల్లలు కాక పట్టరు, మంటలేసి తండ్లాడుతున్నారు. పెద్ద మనుషులు ఎవరు ఉన్నారో పట్టించుకోవాలి. ఓట్లు వేయని కానీ అందరు వస్తారు ఇంటి ముందరికి, కానీ ఇప్పుడు కుక్కలు పట్టించుకుంటలేరు. ఇంటి ముందరికి ఓట్లు వేయని కానీ అందరు వస్తారు, ఓటు ఓటు అని వస్తారు. కానీ మా పిల్లలు పట్టించుకుంటారు. పది మంది కలిసింది కుక్కలు, మా వడ్డీల పిల్లలు వడ్డే గేరిన పట్టించుకోవాలి, కుక్కలు పట్టించుకోవాలి. పందులు అంటే పట్టుకోపోయారు, కుక్కలు ఇచ్చి పెట్టిండ్రు. కుక్కలు పట్టించుకోవాలి, కుక్కలు పట్టుకొని పోవాలి. పిల్లల గతి ఏం కావాలి? పసిపిల్లల గతి. బడిపోయే పిల్లలు ఇంటికాడ ఉండరు. సన్న పిల్లలు, పెద్ద పిల్లలు గారు పెద్దోళ్ళన్నా గారు కాక పట్టుకోనికే మంటకు ఏగలేరు. కుక్కలు కాస్తే రగుతాలు కారి అంగి బయట మొత్తం కారి పాడైంది. లోపలి కండ బయటికి వచ్చింది.
లోపల కన్నా బయటకు వస్తే అప్పుడప్పుడు డాకానికి తీసుకుపోతే సారాలు మధ్యాహ్నం పూట సారాలు సూలు వేసిండ్రు. మళ్ళీ రేపు పోవాలి. కానీ కళ్ళాటకారు కానీ ఎవరే కానీ పెద్ద మనుషులు చిన్నలు పెద్దలే కానీ ఎవరు పెద్ద మనుషులు ఉన్నోళ్ళు మున్సిపాలిటీలో కానీ ఎవరే కానీ కుక్కలు పట్టించుకోవాలి మమ్మల్ని. ఈ కుక్కలు కరిచి పిల్లలు పాడవుతున్నారు. మమ్మల్ని కూడా ఇవాళ పిల్లలు కస్తారు, రేపు మమ్మల్ని కూడా కస్తారు. బాదారు ఇల్లు ఇవి ఇదకే తెల్లాలు పొద్దుగాల కుక్కలు పోతున్నాయి వస్తున్నాయి. కట్టె పట్టుకొని కూర్చుని వాళ్ళ దగ్గర నాన్న గుబ్బ కట్టె పట్టుకొని కూర్చున్నా. నా పిల్లలను ఏం చేయాలి? అధికారి ఇప్పుడైనా పట్టించుకుంటారా పట్టించుకోరా? పెద్ద మనుషులు అధికారాలు ఉన్నోళ్ళు నాయకులు.
ఎండబెట్ల గ్రామం, నాగర్కర్నూలు డిస్టిక్. మా కాలనీలో గత మూడు రోజులుగా కుక్క సమస్యలు ఏర్పడ్డాయి. కాబట్టి కుక్కలు తీసుకెళ్ళాలని మనవి. అంతే కుక్క కాబట్టి పిల్లలు జర జాగ్రత్త ఉండాలని మనవి.
ఎన్ని రోజులు కరిచి?
నిన్న సాయంత్రం ఐదు గంటలకు
సాయంత్రం ఎలా ట్రీట్మెంట్ చేసారా మరి?
చేసిన.
బాగానే ఉందా?
ఎవరికైనా చెప్పిండ్రా?
బాగానే ఉంది.
ఎవరికైనా మున్సిపాలిటీ అధికారికి కానీ ఎవరికైనా?
మున్సిపాలిటీ ఆఫీసర్కి చెప్పిండ్రు, తొందరగా చేపట్టాలని కోరుతున్నాను.
Sanitary inspector, municipality Nagar Kurnool. ఎండబెట్లలో dog bite జరిగిందని మాకు విషయం మీడియా ద్వారా తెలిసింది. దానికి అనుగుణంగా మేము ఏం చేస్తున్నామంటే, మనకి ఎనిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ అని చెప్పేసి మనకు డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ప్రతి కొత్త డిస్టిక్లో ఒక ఎనిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ అని చెప్పేసి కన్స్ట్రక్ట్ చేయించారు. అది మనకు చివరి దశలో ఉంది. దాన్ని ఓపెన్ అయ్యి దాన్ని ఓపెన్ షార్ట్లీ దాన్ని ఓపెన్ చేయడానికి మా వంతుగా మేము చేస్తున్నాం. దాని animal birth control centre open అయిన తర్వాత వాటిని ఏవైతే స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయో, స్ట్రీట్ డాగ్స్ కానీ మంకీస్ కానీ వాటిని పట్టేసుకొని చెప్పేసి అక్కడ వాటికి బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేయించిన తర్వాత వాటిని ఎక్కడైతే ప్లేస్లో పట్టేసుకున్నామో ఆ ప్లేస్లో వదిలివేయడానికి మాకు హెడ్ ఆఫీస్ నుంచి మాకు సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. మా దగ్గర ఉన్నటువంటి ఎనిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ని ఓపెన్ షార్ట్లీ ఓపెన్ అయిన తర్వాత వాటిని అలాగే తీసుకెళ్ళి సర్జరీ అయిన తర్వాత తీసుకొచ్చి ఎక్కడైతే మాకు చట్ట ప్రకారం ఉందో చట్ట ప్రకారం చేయిస్తాం.